ప్రకారము, బిఎన్ఎస్ ప్రకారము, ఈవెన్ సుప్రీంకోర్టు అండ్ మిగతా కోర్ట్స్, హై కోర్ట్స్ కూడా చాలా వరకు వర్చువల్ రికార్డింగ్ అనేది కామన్గా కోరుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రెజెన్స్ ఉన్నారనుకోండి, మేము చెప్పింది రాసుకుంటాం, దాంట్లో ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది కూడా వాళ్ళకు కూడా తెలియపోవచ్చు. ఇంకా మీకు వర్చువల్ మోడ్లో అయితే రికార్డ్ చేసుకోవచ్చు, వీడియో రికార్డింగ్ ఉంటుంది, ఇంకా అథెంటిసిటీ ఉంటుంది, ఇంకా చాలా మీకు బేస్ డాక్యుమెంట్స్ లేకుండా ఈ వీడియోనే ఉంటుంది, కోర్టుకు అది కూడా సబ్మిట్ చేయించుకోవచ్చు. మేము ఇంత ఫెసిలిటీ మేము ఇస్తామన్నప్పుడు ఇంత కోఆపరేట్ చేస్తాం అనుకోండి, ఇంకా గందరగోళాలు లేవు ఇక్కడ.
సార్
We are
అంటే కోర్టు కూడా చెప్పింది
పంతొమ్మిదవ తేదీన
very clear.
కదా సార్, కోర్టు కూడా చెప్పింది కదా పోలీసులకు సహకరించాలని చెప్పి కదా.
పంతొమ్మిదవ తేదీన
కోర్టు పోలీసు వాళ్ళకి సహకరించమని చెప్పింది, మేము సహకరించమని చెప్పామా? లేదుగా.
అంటే వాళ్ళు వాళ్ళేమో
ఇప్పుడు ఫిజికల్గా ఉన్నప్పుడు ఏదైతే ప్రశ్నలు వేస్తారో వీడియో కాన్ఫరెన్స్ లో అవే కదా ప్రశ్నలు వేస్తారు, దానికంటే మించి ఏమైనా వేస్తారా?
మరి పోలీసులు ఏం చెప్తున్నారు, ఏమంటున్నారు?
లేకపోతే ఇంటర్నేషనల్ నుంచి ఏమైనా కొత్త క్వశ్చన్స్ ఏమైనా తీసుకొస్తారా?
ఈ వర్చువల్ మోడ్ గురించి పోలీసులు ఏం చెప్పారు సార్? మరి వర్చువల్ మోడ్ గురించి పోలీసులు ఏం చెప్తున్నారు మరి?
అది తెలియదు, ఇంకా వాళ్ళు రిప్లై ఇవ్వాలి.
పోలీసులు ఏమన్నారు?
సార్ పంతొమ్మిదవ తేదీన నాలుగు రోజులు గడువు కావాలని చెప్పి కోరారు. ఆ గడువు ముగిసింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా చూపిస్తాను
వాళ్ళు కాదు, వాళ్ళు తర్వాత సబ్సిక్వెంట్ ఇంకో నోటీస్ పంపించారు. ఆ నోటీస్లో ట్వంటీ ఫిఫ్త్ అనే డేట్ ఇచ్చారు. ఆ ట్వంటీ ఫిఫ్త్ డేట్ మాకు ఫీజిబుల్లా కాదని మేము కూడా చూసుకోవాలి కాబట్టి మాకు ఆ ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఫీజిబుల్ కాదు కాబట్టి మేము వాళ్ళకి రిప్లై నోటీస్ అనేది పంపించడం జరిగింది.
సార్. వీళ్ళు
అంటే ఏమని పంపించారు సార్?
ఇప్పుడు ఆర్జీవి గారు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు సార్?
ఆ నోటీసులు ఏమని పంపించారు సార్? ఆ నోటీసులు ఏమని పంపించారు?
ఆ నోటీస్లో మేమైతే ఈ ఫెసిలిటీస్ అన్ని మేము కోరుకున్నాము. ఇప్పుడు ఆయన ప్రీ ఆక్యుపై షెడ్యూల్స్ ఉన్నాయి, ఆయన ప్రాజెక్ట్స్లో బిజీ ఉన్నారు. ఆ బిజీ ఉన్న కారణం చేతనే ఇప్పుడు మేము రాలేకపోతున్నాము. కాబట్టి మాకు కొన్ని డేట్స్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అని వేరే డేట్స్ మేము కోరడం జరిగింది. క్లియర్గా మాకు సెవెన్ డేస్ ముందు ఇంటి మీద మీకు అందులో ఒకసారి మీరు నోటీస్లో చూసుకుంటే రిప్లై నోటీస్లో క్లియర్ కట్గా మేము ఏమేమి అడిగాము ఏంటని క్లియర్ కట్గా అందులో ఉన్నాయి. సో that
మీరు మళ్ళీ హైకోర్టుని ఏమైనా ఆశ్రయించే అవకాశం?
సో వాళ్ళ ఆన్సర్ ఇవ్వకుండా మేము ఇక్కడ ఎందుకు
అన్న ఇది బెటర్, ఇది పట్టుకుంటారా అన్న కొంచెం?
ఆర్జీవి గారు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు సార్?
ఆయన బిజీగా ఉన్నారండి, ప్రాజెక్ట్స్లో బిజీగా ఉన్నారు.
కాదు సార్, ఇప్పుడు ఏపీ పోలీసులు తెలంగాణ పోలీసులు హెల్ప్ తీసుకుంటున్నట్టుగా ఉంది కదా.
వాళ్ళు ఎవరు ఏం తీసుకున్నా ఇందులో అరెస్ట్ చేసేంత అఫెన్సెస్ కావు, దీంట్లో అరెస్ట్ చేయడానికి లేదు. ఫస్ట్ పాయింట్, వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అయినా కూడా మీకు ఈవెన్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలన్నా కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని ఆన్సర్ చెప్పాలి. వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు జనరల్గా మీరే చెప్పండి. కోఆపరేట్ చేయనప్పుడు, అవునా? ఒక లీగల్గా నోటీస్ పంపించడం పంపించినప్పుడు అది కోఆపరేట్ చేయకపోవడమా, కోఆపరేట్ చేయకుండా ఉండడమా?
సార్
వాలంటరీగా మేమే ఆన్సర్ చేస్తున్నాం కదా.
అసలు
ఎప్పుడు
సార్ మీరే
ఆర్జీవీ
కోఆపరేషన్ అంటే ఏంటి? కోఆపరేషన్ అంటే ఏంటి? ప్రతిదీ మేము అందుబాటులో ఉండడము, అందుబాటులో లేకపోవడం అయితే అది నాన్ కోఆపరేషన్ అనుకోవచ్చు. When we are cooperation then where is matter of arrest? So there is no
sir మీరు ఏమైనా
అసలు RGV
matter of arrest.
sir ఇప్పుడు వచ్చిన.
మీద పెట్టినటువంటి కేసుల మీద మీరు ఏం మాట్లాడతారు? సెక్షన్
చాలా సింపుల్ కేసులు అండి అవి. ఆన్లైన్లో ఏవో పోస్టులు పెట్టారు, ట్విట్టర్లో పోస్టులు పెట్టారు, ఫేస్బుక్లో పోస్టులు పెట్టారని చెప్పేసి అని పెట్టారు. అసలు ఏం పోస్టులు ఏంటి అనేది మాకు ఓన్లీ నోట్. ఇంకో విషయం నేను ప్రజలందరికీ చెప్పాలనుకుంటున్నా కూడా, ఏదైనా నోటీస్ వచ్చినప్పుడు దానికి ఎన్క్లోజర్ కంపల్సరీగా పెట్టాలి. చాలా మంది పెట్టకుండా ఇస్తున్నారు. నోటీస్ అంటే ఓన్లీ ఒక నోటీస్ పేపర్ వన్ పేపర్ ఇవ్వడం కాదు, పేపర్తో పాటు క్రైమ్ నెంబర్ ఏదైతే ఉందో క్రైమ్కి సంబంధించిన ఎఫ్ఐఆర్ ఇవ్వాలి, కంప్లైంట్ కాపీ ఇవ్వాలి. దానికి సంబంధించినవి ఇచ్చినప్పుడు వాళ్ళు కాల్ ఫర్ నోటీస్ అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు ఒక అక్యూజ్ వస్తారు, అసలు ఏం కేసు పెట్టారు ఏంటని బేసిక్ అతనికే తెలియకుండా ఏం ఆన్సర్ చేస్తాడు?
ప్రస్తుతం ఏపీలో ఇలాంటి కేసులు ఎక్కువ.
అసలు కేసు తెలియాలి కదా. ఇలాంటి కేసులు ఎక్కువ ఉన్నాయంటే మరి అక్కడ ఆ స్టేట్లో ల్యాండ్ ఆర్డర్ అలా ఉంది, ఏం చేయగలుగుతాం?
ఏపీ కాదు కాదు, ఏపీ మొత్తం కూడా సోషల్ మీడియా మీద కేసులు జరుగుతున్నాయి కదా.
అవునండి, నేను అదే అంటున్నా. ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ఇంకోటి చెప్తున్నాను, వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడో పెట్టిన పోస్టులకి ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్, అదే విధంగా సిఆర్పిసిలో కొన్ని రూల్స్ ఉన్నాయి. Six months, one year, three years limitations ఉంటాయి. లిమిటేషన్స్ అయిపోయిన కేసులను కూడా పెడుతుంటే ఎవరేం చేస్తారు? దానికి అది కోర్టులో ఛాలెంజ్ చేస్తాం.
అంటే అప్పుడు అప్పుడు పోలీసులు స్పందించలేదు అన్నట్టు అన్నారు.
సి దాని అదే నేను అంటున్నా, లిమిటేషన్స్ అయిపోయిన తర్వాత క్రైమ్ తీసుకురావడం అనేది అది లా ప్రకారంగా స్టాండ్ అవ్వదు. అవి లిమిటేషన్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి అని మేము దాన్ని ఎగ్జామినేషన్ చేసుకుంటాం, కోర్టులో ఛాలెంజ్ చేస్తాం.
ఇప్పుడు పోలీసులు.